ఆగస్టు 25, 26వ తేదీల్లో టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీమతి మీనాక్షి నటరాజన్ చేపట్టిన జనహిత పాదయాత్ర వర్ధన్నపేట నియోజకవర్గంలో చేపట్టిన క్రమంలో ఈ రోజు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉమ్మడి జిల్లా ప్రజాప్రతినిధులు, పార్టీ ముఖ్య నాయకుల సమీక్షా సమావేశంలో జిల్లా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్, రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ, వికలాంగులు, సీనియర్ సిటిజన్లు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తుల సాధికారత మంత్రి అడ్లూరి లక్ష్మణ్, రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు నిర్వహిస్తున్న ఈ పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి ప్రజాప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి ఫలాలు అందరికీ వివరించే విధంగా ప్రణాళికలు రూపొందించామని అన్నారు. వర్ధన్నపేట శాసనసభలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నేతృత్వంలో పాదయాత్ర జరుగుతుందని మంత్రి అన్నారు. ఆయా జిల్లాల అధ్యక్షులు వారి నేతృత్వంలో పాదయాత్రని విజయవంతం చేసేలా సన్నద్దం కావాలని మంత్రి పిలుపునిచ్చారు. గడిచిన 20 నెలల్లో భారతదేశంలోనే ఏ ప్రభుత్వం చేపట్టలేని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా అమలు జరుగుతున్న నేపథ్యంలో ప్రజలకు సవివరంగా ఈ యాత్ర ద్వారా ప్రజలకు వివరిస్తామని చెప్పారు. రాహుల్ గాంధీ గారు చేపడుతున్న కార్యక్రమాలు, ఆలోచన విధానాలను ప్రజలకు వివరించే దిశగా సాగాలని, ప్రజలకు మరింత చేరువయ్యేందుకు పాదయాత్ర దోహదపడుతుందని వివరించారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చాక అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని, ఇకపై అభివృద్ధితో పాటు పార్టీ బలోపేతం, కార్యకర్తలు అభివృద్ధి, పదవుల విషయంలో మరింత చురుగ్గా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% విజయం సాధించి తీరుతామని ఆశాభావం వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో ఉమ్మడి జిల్లా నేతలు ఐకమత్యంతో సమన్వయంగా పాల్గొనాలని మంత్రి పిలుపునిచ్చారు. సమావేశానికి ముందు నిన్న సాయంత్రం పరమపదించిన వామపక్ష సిపిఐ నేత సురవరం సుధాకర్ రెడ్డి గారి ఆత్మకి శాంతి చేకూరాలని మౌనం వహిస్తూ శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సమావేశంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, శాసన మండలి సభ్యులు బసవరాజు సారయ్య, లక్ష్మణ్ నాయక్, పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య, ఎమ్మెల్యేలు కెఆర్ నాగరాజు, రాజ్ ఠాకూర్, యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు చిట్ల సత్యనారాయణ, నమిళ్ల శ్రీనివాస్, ధర్మారావు, పీసీసీ ప్రధాన కార్యదర్శి ఈవి శ్రీనివాస్, బొద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీను బాబు, పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఐతా ప్రకాష్, పైడాకుల అశోక్, మేయర్ గుండు సుధారాణి, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Aziz Khan, floor leader Thota Venkateswarlu, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహేష్ కుమార్ గౌడ్ గారు, మా ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సోదరుడు మీనాక్షి నటరాజు గారు, మా ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా 25వ తారీఖు సాయంత్రం ఎల్లందు నుంచి వర్ధన్నపేట నియోజకవర్గం మా గౌరవ శాసనసభ్యులు, మా సాక్షి మిత్రులు, మా అన్నగారు నాగరాజు అన్నగారు వారి నియోజకవర్గంలో కూడా పాదయాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ అంబేద్కర్ గారి విగ్రహం పాదయాత్ర జరుగుతుంది. దాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా సభ్యులు గారు, నాయకులు గారు, అశోక్ గారు, భరత్చంద్ర గారు, ప్రతాప్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులంతా కూడా ఆ జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకులు, గౌరవ శాసనసభ్యులకు, శాసనమండలి సభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, ఉమ్మడి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ కార్పొరేటర్లు,
కానీ రేషన్ కార్డు కానీ, అదేవిధంగా 200 యూనిట్ కరెంటు మాఫీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా కానీ, మా మహిళా రైతు బస్సు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఇందిరా మహిళా శక్తి కానీ రాష్ట్రంలో ఎవరు కూడా ఊహించని విధంగా.
రాత్రికి అక్కడే అదే నియోజకవర్గం బస చేసి అక్కడి నుంచి పొద్దున్నే ఒక గవర్నమెంట్ స్కూల్లో చెట్లు నాటే కార్యక్రమం. ఆ కార్యక్రమం తర్వాత ముఖ్య నాయకులు, ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకులతో ముఖాముఖి కార్యక్రమాన్ని పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు ప్రతి ఒక్క కార్యకర్తతో మాట్లాడడం జరుగుతుంది. ఆ సమీక్ష కార్యక్రమం తర్వాత ఆ కార్యక్రమం ముగించుకొని భోజనాల అనంతరం 26 తారీఖు నాడు.